మహిళా శిశు సంక్షేమ శాఖలో విధులు నిర్వహిస్తున్న తనపై అసత్యపు ఆరోపణలు చేస్తూ మహిళా శిశు సంక్షేమ శాఖ యొక్క గౌరవానికి భంగం కలిగించే ఆరోపణలు చేస్తున్నారని ములుగు జిల్లా సంక్షేమ అధికారి ఇన్ఛార్జ్ శిరీష అన్నారు. ఈ మేరకు మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఎప్పుడూ కూడా బాధ్యతలు కావాలని అడగలేదని, తనకు డిపార్ట్మెంట్ ఇచ్చిన బాధ్యతలను సక్రమంగా నిర్వహిస్తున్నప్పటికీ కొందరు కావాలని విధులకు భంగం కలిగిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
నమస్కారం, నా పేరు శిరీష, డీడబ్ల్యూఎఫ్ఏసీగా ములుగు జిల్లాలో పనిచేస్తున్నాను. వెంకటాపురం నుంచి వస్తున్న అసత్యపు ప్రచారాలు, ఆరోపణలు చేపిస్తున్న వాళ్ళందరూ మూలదారులు, సూత్రధారులు కూడా మనకు విచారణ కమిటీ వేశారు. ఆ కమిటీ ద్వారా వాళ్ళు బయటికి రావాలి. వచ్చి ఈ వీళ్ళన్నీ కూడా జరిగిన వాస్తవాలన్నింటినీ గుర్తించి కమిటీ వాళ్లకు రిపోర్ట్ను బయటికి తీసుకొచ్చి నిజ నిజాలను నిగ్గు తేల్చాలని నేను కోరుకుంటున్నాను. నీతి నిజాయితీగా పనిచేసినప్పటికీ వంద శాతం నా ఎఫర్ట్ పెట్టి నేను పనిచేసినప్పటికీ కావాల్సుకొని కొందరు ఈ విధంగా చేయడం జరుగుతుంది. జిల్లా పరువు తీయాలని, అలాగే డిపార్ట్మెంట్ పరువు తీయాలని కూడా చూస్తున్నారు. సో వాళ్ళందరికీ కూడా నేను తెలియజేసేది ఏంటంటే, నేను సిడిపిఓ ములుగు డిడబ్ల్యూ నాకు అదనంగా ఇచ్చిన బాధ్యత ఇది. నేను ఎక్కడా కూడా నాకు ఇవ్వండి అని తీసుకొని అడిగింది కాదు. నాకు డైరెక్టరేట్ నుంచి వచ్చిన ఆదేశాల మేరకు నేను పనిచేశాను తప్ప నేను సొంతంగా నాకు కావాలని అడిగింది లేదు. ఇన్ని మానసిక క్షోభలు గురి చేస్తూ అసత్యపు ఆరోపణలు చేస్తున్న వారు అందరూ కూడా దీన్ని నిజ నిజాలు తేల్చినప్పుడు మీ అందరికీ కూడా కఠినమైన శిక్ష వేయాల్సిందిగా నేను గౌరవ కలెక్టర్ గారిని, మినిస్టర్ మేడం గారిని, డైరెక్టర్ గారిని, జేడీ, ఆర్జేడీ అందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది. అలాగే ఈ అసత్యపు ప్రచారాలు చేస్తున్న విషయాలన్నింటిపైన కూడా విచారణ కమిటీ వేశారు. ఆ కమిటీ నిజ నిజాలు తేల్చే వరకు కూడా నేను ఈ అదనపు బాధ్యతలు చేయాలనుకోవట్లేదు. దీని నుంచి నాకు విముక్తి కలిగించాలని, ఈ అదనపు బాధ్యతలు ఎవరికైనా అప్ప అప్పగించాలని నేను కోరుకుంటున్నాను. నేను సిడిపిఓ ములుగుగా కొనసాగుతాను. నాకు ఈ డీడబ్ల్యూఎఫ్ఏసి అని ఇచ్చి ఇన్ని బాధలు పెట్టిస్తున్న ఎవరైతే అసత్య ప్రచారాలు చేస్తున్న వారిపై గవర్నమెంట్ తక్షణమైన నిజ నిజాలు తేలిన పైన వారిపైన చర్య తీసుకోవాలని, ఈ బూటకపు డ్రామాలన్నీ కూడా బయటికి తీసుకొచ్చి వీళ్ళకి సంబంధించిన అన్నీ కూడా నిగ్గు తేల్చాలని, ప్రతి ఒక్క నిజాన్ని అంగన్వాడీ కేంద్రం ఉంటుంది, అది లేదని చెప్తారు, రెంట్ ఉంటుంది లేదని చెప్తారు. రెండు వేల పద్దెనిమిది నుంచి ఉన్న రెంట్లను రెండు వేల ఇరవై నాలుగులో నా పీరియడ్లో అవి లేవు అని చెప్పేసి అంటున్నారు. అప్పుడు ఉన్న వాళ్ళు ఇప్పుడు డీడబ్ల్యూఓలుగా ఉంటారు, ఇవన్నీ చేస్తారు. మళ్ళీ నేను సిడిపిఓ ఉన్నప్పుడు వెంకటాపురంలో ఒక గొడవ లేదు, మంచిగా వర్క్ చేశారు, ఎవరు కూడా ఏమి ఇబ్బంది లేదు, ఇవన్నీ చేస్తున్నారు. అయినప్పటికీ కమిటీస్ వేశారు కాబట్టి ఆ కమిటీ ఇచ్చిన రిపోర్ట్ని బేస్ చేసుకొని మేము ఆ కమిటీకి సపోర్ట్ చేస్తాము, అన్ని ఎవిడెన్స్లు ఇస్తాము. నేను దీనికి సహకరిస్తాను. నాకు ఈ డీడబ్ల్యూఎఫ్ఏసి నుంచి వెళ్ళి విముక్తి కలిగించాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.